మహాలక్ష్మి పథకాన్ని రద్దు చేసి ఆటో కార్మికులను ఆదుకోవాలంటూ పెద్దపల్లి జిల్లా జూలపల్లిలో ఆటో డ్రైవర్లు ఆందోళన బాట పట్టారు. జూలపల్లి తహసీల్దార్ కార్యాలయం ఎదుట బైఠాయించి ధర్నా నిర్వహించారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఆటో డ్రైవర్ల న్యాయమైన సమస్యలను పరిష్కరించాలని తహసీల్దార్కు వినతి పత్రాన్ని సమర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అనాలోచితంగా ప్రవేశపెట్టిన మహిళలకు ఫ్రీ బస్ పథకం రెక్కాడితే గానీ డొక్కాడని ఆటో డ్రైవర్ల పాలిట శాపంగా పరిణమించిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఎలాంటి ప్రణాళిక లేకుండా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్లు, వారిపై ఆధారపడిన కుటుంబాలు రోడ్డున పడుతున్నాయన్నారు. ఇప్పటికైనా మానవతా దృక్పథంతో ప్రభుత్వం ఆలోచించి ఆటో డ్రైవర్లను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. నెలకు 25,000 చొప్పున ఆటో డ్రైవర్లకు జీవన భృతి చెల్లించేలా చర్యలు చేపట్టాలని కోరారు. లేని పక్షంలో ఆటో డ్రైవర్లకి ఆత్మహత్యలే శరణమని, వారి ఉసురు పోసుకోవద్దని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో ఆటో యూనియన్ మండల అధ్యక్షుడు మద్దిల నరేష్, ఉయ్యాల వెంకటేష్, ప్రభాకర్, ఎండి తాజుద్దీన్, సాయి, ఎండి ఆయుబ్, మల్లేశం, మహేందర్, పెద్ద ఎత్తున డ్రైవర్లు తదితరులు పాల్గొన్నారు.
జరిగింది. మండల ఆటో యూనియన్ ఆధ్వర్యంలో ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఫ్రీ బస్సు పథకం పెట్టడం ఏదైతే ఉందో వాళ్ళ ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం ఆ పథకం పెట్టారు. సరే, అది ఎంతవరకు విజయవంతం అవుతుంది అనేటువంటిది తర్వాత చూసినప్పటికి కూడా దాని కారణంగా ఈ రోజు ఆటో డ్రైవర్ల యొక్క జీవనం మొత్తం కూడా చెల్లా చెదరైపోయింది. ఆటో డ్రైవర్లతో పాటు వాళ్ళ కుటుంబాలు కూడా రోడ్డున పడేటువంటి పరిస్థితి. రోజు 200-300 సంపాదించుకుని ఇంటికి పోతేనే రెక్కాడితే గానీ డొక్కాడని ఈ యొక్క ఆటో డ్రైవర్ల యొక్క కుటుంబాలు ఈ రోజు ఈ యొక్క ఫ్రీ ఉచిత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం కారణంగా ఈ రోజు ఆటో డ్రైవర్ల యొక్క బతుకులు రోడ్ల పాలవుతా ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా కూడా ఆటో డ్రైవర్ల యొక్క ఈ యొక్క జీవనోపాధి దెబ్బతింటున్నందున మానవత్వంతో ఆలోచించి మానవతా దృక్పథంతో ఆ యొక్క పథకాన్ని రద్దు చేయాలి. ఒకవేళ పథకం రద్దు చేయనటువంటి ఎడల ఈ యొక్క ఆటో డ్రైవర్లందరికీ కూడా జీవనోపాధి కింద నెలకు 15,000 రూపాయల చొప్పున ఈ యొక్క జీవన భృతి ఏదైతే ఆటో డ్రైవర్లకు సంవత్సరానికి 12,000 రూపాయలు అని చెప్పారు, కానీ ఈ యొక్క పథకం కారణంగా రోడ్ల పాలైనటువంటి ఆటో డ్రైవర్లందరినీ ఆదుకునే విధంగా నెలకు 10-15 వేల రూపాయల చొప్పున జీవన భృతి అందే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ఆటో యూనియన్ అందరి పక్షాన రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను.